హాయ్ వ్యూవర్స్, చదువుకున్నామా చదువుకోలేదా ఇవన్నీ అనవసరం. ఒక చోట ఇదిగో ఇది చేస్తే మంచి జరిగిద్దంటనే ఎవడని చెప్పాడు. అది ఒక మోటోడు అనుకుంటే ఏ వాడి మోటోడు రా. చదువుకున్న వాళ్ళు చేస్తే ఏ వాళ్ళు కూడా చేశారా నిజమేరా, క్యూ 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 క్యూ. ఇంకా అలానే మన దగ్గర అన్ని మతాలకు సంబంధించి చర్చిలు ఫేమస్ అవుతున్నాయన్నా, మసీదులు ఫేమస్ అవుతున్నాయన్నా, దర్గాలు ఫేమస్ అవుతున్నాయన్నా, గుడులు ఫేమస్ అవుతున్నాయన్నా, ఇవన్నీ కూడా ఇలాగే నమ్మకం అంతే. అలా సెంట్రల్ న్యూజిలాండ్లో ఒటాగో దగ్గర కార్డన్ అనే ఒక ప్రాంతం. ఆడవాళ్ళు ఒక ప్రాంతానికి, ఆ కార్డన్ అనే ప్రాంతానికి వస్తారు. లైవ్లోనే వాళ్ళ డ్రెస్లో నుంచి బ్రా తీస్తారు. ఆ బ్రా తీసి అక్కడ తగిలిస్తారు. అలా అక్కడ కొన్ని వందల వేల బ్రాలు ఉన్నాయి. బ్యాగ్లో దాచుకుని వచ్చి అక్కడ తగిలిటం కాదు, అక్కడ తీసి అక్కడ తగిలిస్తారనమాట అప్పటికప్పుడు. అలా నమ్మకంతో వచ్చేవాళ్ళు కొంతమంది, టూరిస్టులు కొంతమంది అక్కడికి వస్తారు కదా, హే what is this అని అడగటం, ఇది అని చెప్తే ఓ వావ్ అని చెప్పేసి వాళ్ళు కూడా తీసి అక్కడ తగిలేయటం చేస్తూ ఉన్నారు. ఇలా కంటిన్యూ అవుతూ ఉంది. ఎందుకు ఏంట్రా బాబు అంటే లవ్లో ఉంటే లవరే నీ భర్త అవుతాడు. ఆ భర్త అయిన తర్వాత వాడు చాలా మంచోడు అవుతాడు. నీకు లవ్ ఎవరు లేరా అటైతే మంచి భర్త వస్తాడు. లవ్లో ఉంటే లవర్ నీ భర్త అవుతాడు. లవ్లో లేకపోతే నీకు వచ్చేవాడు నీ మంచి భర్త అవుతాడు. ఇది నమ్మకం అంట. కర్మ కాకపోతే బ్రాల తగిలేయటం ఏంటి, మంచి భర్తలు రావటం ఏంటి, లవరే భర్త అవటం ఏంటి? అసలు ఎలా ఈ దరిద్రం స్టార్ట్ అయిందంటే 1999లో నలుగురు అనుకున్నారు ఇలా చేద్దామని చేశారు, సక్సెస్ అయిందట. అది కొంతమంది చెప్పారు, వాళ్ళు వచ్చి చేశారు. ఇక అప్పటి నుంచి కంటిన్యూ అవుతూనే కంటిన్యూ అవుతూనే ఉంది. సో ఇది పుర్రెకో బుద్ధి జీహకో రుచి అన్నట్టు ఇటువంటి మూఢనమ్మకాలు అబ్బో ప్రపంచమంతా బ్రహ్మాండంగా ఉంటూనే ఉన్నాయి. న్యూజిలాండ్ తెలుసు కదా, వెల్ డెవలప్డ్ నేషన్ అది. కాకపోతే అది వాస్తవానికి మొదట అక్కడ ఉన్న వాళ్ళు ఆటవిక ప్రజలు అన్నట్టు. ఏం చేత ప్రపంచం అంతా కూడా ఎక్కడైతే డెవలప్డ్ నేషన్స్ ఉన్నాయో అక్కడ మొదట అంతా ఉంది కూడా వీళ్ళే, గిరిజన జాతులు, ఆటవిక జాతులు వీళ్ళు. ఈ యూరప్ నుంచి వచ్చిన వాళ్ళు మొత్తం వాళ్ళని చంపేయటం కావచ్చు, ఇలా వశం చేసుకోవడం కావచ్చు, పేర్లు చేసుకుని మొత్తం అలా మార్చేసుకుంటే న్యూజిలాండ్ కూడా అటువంటిది, ఆస్ట్రేలియా కూడా అటువంటిది. సో ఫైనల్లీ ఈ నమ్మకం ఇదంతా అక్కడ న్యూజిలాండ్లో.